రాజమహేంద్రవరం స్థానిక ఆదిత్య డిగ్రీ కళాశాల ఎన్.ఎస్.ఎస్ మరియు యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు గౌతమి జీవకారుణ్య సంఘంలో మదర్ తెరీసా పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వృద్ధులందరికీ పండ్లు, బిస్కెట్లు, పేస్టులు, చీరలు, పంచలు, టవళ్లు పంచడం జరిగింది. 2003వ సంవత్సరం నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం ఇదే విధంగా పంచుతామని రాజమండ్రి ఆదిత్య సంస్థల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. ఆదిత్య NSS programme officer doctor GVS Nageswararao నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాట్లాడుతూ విద్యార్థులతో ఈ సేవా తత్పరత పెంచడంలో గంగిరెడ్డి కృషి గణనీయమైందని తెలియజేశారు. తాను కూడా పేద విద్యార్థులు చదివిస్తున్నారని శేషారెడ్డి సహకారం కూడా కోరనని తెలియజేశారు. మరొక అతిథి డిఎస్పీ దిశ సభ్యులు కడలి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి వృద్ధులవుతారని, ఇటువంటి వృద్ధాశ్రమాలు చేరే విధంగా పెంచకూడదని, మానవత్వంతో ఎవరి ఇళ్లలో వాళ్లు ఉండే సేవలు అందించాలని, భవిష్యత్తులో వృద్ధాశ్రమాలు లేకుండా ఎవరి కుటుంబాల్లో వాళ్లే పూర్వం వలె సంతోషంగా జీవించాలని తెలియజేశారు.
జై హో మదర్ తెరిసా, జై హో.
అందం ఉండాలి. మదర్ తెరిసా కావాలంటే మనసు ఉంటే చాలు. ఎండమూరి వీరేంద్రనాథ్ చెప్పారు ఈ విషయము. అది మీ అందరూ గుర్తుపెట్టుకోండి.
మనసుతో పాటు సర్వీస్ చేయాలని
అదే మనసు.
అదే మనసు చేయాలని.
సర్వీస్ చేయాలని
సేవ చేయాలనే భావన.
అమ్మా, ఈవెన్ కరోనా టైంలో కూడా ఈ యాక్టివిటీ కంటిన్యూ చేసాం. ఈ రోజు శుభదినం సార్.
శ్రీను గారు.
పిల్లలంతా డొనేషన్స్ కలెక్ట్ చేస్తారు.
ఆదిత్య డిగ్రీ కాలేజీ వారి ఆ స్కూలు పిల్లల సౌజన్యంతో ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ బట్టలు, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి.
ఫ్రూట్స్,
ఫ్రూట్స్ కూడా, స్వీట్స్,
బన్స్,
వీళ్ళందరికీ కూడా ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఇవ్వడం అన్నది ఇది దాతృత్వం. ఈ పిల్లలు చదువుకునే రోజుల నుంచి కూడా మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మంచి మనసుతోటి మంచి పనులు చేయాలనే ఆలోచనలో రావడం చాలా మంచిది. వాళ్ళని ఆ కాలేజీ 2003 ఎంతనండి, ఎప్పుడైతే పెట్టారు?
2003 సార్.
2003 నుంచి కూడా ఇట్లాగే చేసుకుంటూ వస్తున్నారు.
కరోనా టైంలో కూడా చేసాం.
కరోనా టైంలో
అప్పుడు కూడా ఆగలేదు.
గతంలో నేను ఆనాటి ఎంపీ మురళీమోహన్, ఆనాడు నేను ఎమ్మెల్సీ, ఆ ఎమ్మెల్సీ తర్వాత నా కోడలు ఎమ్మెల్యే, ఇప్పుడు మా అబ్బాయి
అవునండి. వాసు గారు ఎమ్మెల్యే.
అందు గురించి మురళీమోహన్ గారు మేము వచ్చి ఆ చివర ఒక షెడ్ కట్టినట్టుగా నాకు గుర్తు.
కిచెన్ అండి.
మేమే కట్టించాము. అతను ఏ దిక్కు లేనోడు. నేను చాలామందిని ఇక్కడ చేర్చుకోమని చెప్పి రికమెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే మా వంతు సహకారంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే మా గంగిరెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటారు. ఈయన మా బావ
తుమ్మిడి విజయ్ కుమార్ గారు
విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఉండాలి, సేవ చెయ్యాలనే ఉన్నటువంటి మా గంగిరెడ్డి గారు ఉండాలి, మీరందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆశలు ఏమి ఉండవు. ఈ రోజు గడిచిందా లేకపోతే రేపు గడుస్తుందా అన్న ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా. వాళ్ళందరూ నా రిక్వెస్ట్ ఒకటే, ఎవరైనా సరే నడవగలిగిన వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఎంతో కొంతసేపు నడిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ బహుశా షుగరు లేదా బీపీను సంథింగ్ ఏదో ఉండే ఉంటుంది. వీళ్ళందరికీ మనం శ్రీశ్రీ గారు చెప్తుంటారు, మీరు వినే ఉంటారు అందరూ, వీలైతే పరిగెట్టు, లేదంటే నడువు, అందుకే లేకపోతే పాకనన్న పాకు, లేకపోతే దొల్లన్న దొల్ల అంటాడు. ఎందుకంటే మనం ఎక్కడో మట్టి ముద్దలా పడి ఉంటే మన బాడీ ఏది పనికిరాదు, ఏ పార్టీ పనికిరాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఏ పని వస్తే ఆ పని చేయటము, లేకపోతే నడవడము, లేకపోతే ఏదో ఒకటి మీరు ఏదో మీకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటే మీ ఆరోగ్యానికి అది ఉపయోగపడుతుంది. అది అట్లాగే ఖాళీగా ఉంటే ఆలోచనలు కూడా వేరు వేరుగా ఉంటాయి, ఆ ఆలోచనలు కూడా తగ్గుతాయి. లేదంటే నలుగురు కలిసి నడవడము లేదా సంథింగ్ ఏదో ఒకటి, మీకు బోడంత గ్రౌండ్ ఉంది, ఏదన్నా కూరగాయలు పండించుకోవడము చేయగలిగిన వాళ్ళే, చేయలేని వాళ్ళు దాన్ని చూడటము లేకపోతే దాని గురించి డిస్కస్ చేయటం ఏదో ఒకటి చేసుకుంటుంటే మీ ఆరోగ్యం కొంతలో కొంత నయమవుతుంది. దయచేసి అది ఇక్కడ ఆర్గనైజర్స్ అందరూ కూడా దానికి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ ఆదిత్య వాళ్ళు చేసే ఈ సేవా కార్యక్రమం చాలా మంచిది. నేను కూడా ఆదిత్య స్టూడెంట్నే. శేషారెడ్డి గారు మాకు ఎన్ఎస్ఎస్ ఆర్గనైజర్గా ఉండేవారు. నేను కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్నే. ఆయన తరచితే ఆ పోలీసులకి పనే ఉండదు అసలు. మరి మేము పని లేకుండా ఎందుకు చేయాలనుకుంటే మీ పిల్లలు కూడా పాడైపోతారు. కాబట్టి మాకు పని లేకుండా చేయండి, మీ కుటుంబాన్ని చక్కదిద్దుకోండి. జాగ్రత్తమ్మా.
రమాదేవి మేడం రండి.
నెక్స్ట్.